Hello hi, welcome back to our channel. ఇవాళ పంచగ్రహ కూటమి సందర్భంగా శనిదేవునికి ఆ శని పూజ చేసుకుంటే చాలా లాభాలు ఉంటాయి. అంటే మనకు ఏదైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయనే ఉద్దేశంతో ఆ కొన్ని రాశుల వారు చేసుకోవాలని అన్నారు.
ఇట్లే
సో నేను మా ఆయనది అదే కాబట్టి మేము వెళ్ళి ఈరోజు శని పూజ చేసుకున్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కాలభైరవునికి కూష్మాండ దీపము ఆ, వెలిగించడం వల్ల ఏంటి ప్రత్యేకత అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను.
ఇట్లే
సో మా దగ్గర ఉన్న శివాలయంలో కాలభైరవుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి మరియు ఆ, ఇక్కడున్న నవగ్రహాలకు చాలా ప్రత్యేకత ఉంది.
అన్నా, ఆధార్ ఓటీపీనా? అది ఇంతకుముందే పెట్టారు, సేమ్ ఓటీపీ పెట్టారు, పాతది పెట్టారు.
మనం ఏం కోరిక కోరుకున్నా కూడా చాలా ఆ, తొందరగా అవుతుంది. సో ఈరోజు పంచగ్రహ కూటమి అంటే ఇది పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది.
ఆధార్ ఓటీపీ.
సో ఈ పంచగ్రహ కూటమి కొన్ని రాశులలో పడుతుంది కాబట్టి ఆ రాశుల వాళ్ళు శనిదేవుని పూజ చేసుకుంటే ఏ పనులు అనుకున్నా జరుగుతాయి. ఈ గురుడు ఆ ఆధీనంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా కష్టాలు ఉన్నా తొలగిపోతే ఇప్పటి నుండి వాళ్ళకు రాజయోగం కలుగుతుంది అని చెప్తారు. సో నేను దీని గురించి కాదు కానీ మనకి ఏదైనా అనుకోకుండా జరగాల్సిన పనులు ఉండి మనకి ఏదైనా కావాలి అనిపిస్తే చేసుకోవడం మంచిది కాబట్టి నేను మంచి జరగాలనే ఉద్దేశంతో మా ఫ్యామిలీ మేము వెళ్ళి శని పూజ చేయించుకున్నాము. చాలామంది ఈరోజు వచ్చారు. అసలు టెంపుల్ నేను వెళ్ళిన టైంకి ఆల్రెడీ నేను లెవెన్కి వెళ్ళాను. నా పనంతా చేసుకొని అప్పటికే ఒకసారి చూడండి క్రౌడ్ ఎట్లా ఉందో. అసలు మేము వెళ్ళేసరికి గంట అయింది మాకు పూజ అయ్యేసరికి. ఇంకొకటి ఈ టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్. ఇక్కడ కూడా ఏ కోరిక కోరుకున్నా అవుతుంది. నాకు అయింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ పక్కకు ఉంటుంది శివాలయము. సో ఇక్కడ ఇక్కడ టెంపుల్లో ఖచ్చితంగా పూజ చేసుకున్న వాళ్ళకు మంచి జరుగుతుంది. ఇక్కడ హోమం చేస్తారు, ఇలా దీపం పెడతారు. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కాలభైరవుడు ఉంటాడు. సో కాలభైరవుని దగ్గర మనము కూష్మాండ దీపము పెట్టి అంటే ఇలా గుమ్మడికాయలో నల్ల నువ్వులు దాన్ని రెండు పార్ట్స్ కట్ చేసి దాంట్లో ఆ ఎర్ర ఎర్ర వస్త్రంతోని ఆ దీపం చేసి దాంట్లో పెడితే మనం ఏ కోరిక కోరుకున్నా అవుతుంది అని ఈరోజు అంటారు.
ఎందుకు ముట్టిస్తారమ్మా దేవునికి ఈరోజు ఎందుకు ముట్టిస్తారు గిట్లా ఉప్పు దీపాలు?
అది అమావాస్య రోజే పెట్టాలి అంట. సో వీలైతే ఎవరైనా ట్రై చేయండి. చాలామంది చెప్తారు.
ఆ.
ఇక్కడ కాలభైరవుని మీరు చూసారుగా ఎంతమంది మొక్కుకొని ఇది చేశారో.
ఉమ్.
అసలు నేను వెళ్ళేసరికి అంత క్యూ ఉంది, అలా పెడుతూనే ఉన్నారు. సో మీకు ఒకసారి చూపెడదామనే ఉద్దేశంతో. సో ఇలా దీపాలు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు పైన ఆ రెండు ముక్కలను తీసుకొని దాంట్లో ఎర్రని వస్త్రంతో చేసిన ఆ దీపం పెడితే చాలా మంచిది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. సో వీలైతే ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ ఎప్పుడైనా వస్తే మీరు ట్రై చేసి చూడండి. అండ్ లేదు ప్రతి అమావాస్యకు కూడా ఇలా కాలభైరవుని ముందట ఇలా ఉప్పు దీపము గుమ్మడికాయ దీపము పెట్టడం వల్ల మీరు ఏదైనా అనుకోకుండా కావాల్సిన పనులు అవుతూ ఉంటాయి.
ఇట్లా ఎందుకు దేవునికి ఈ రోజు ఎందుకు ముట్టిస్తారు గిట్లా ఉప్పు దీపాలు?
ఇన్ని రోజులు జరగని పనులు కూడా, పెండింగ్ ఉన్న పనులు కూడా అవుతూ ఉంటాయి.
ఆ.
సో ఇది నేను నమ్మకంతో చేశాను, మీరు కూడా చేయండి.
ఉమ్.
సో ఈ పంచగ్రహ కూటమి గురించి అయితే చెప్పనవసరం లేదు. చాలా మంది శాస్త్రవేత్త శాస్త్రజ్ఞులు కూడా చెప్తూ ఉన్నారు, పంతులు కూడా. So thank you so much for watching my channel. So ఈ చిన్ని ఇన్ఫర్మేషన్ మీతోను పంచుకున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.